ఓం శ్రీ మాత్రే నమః. జూలై ముప్పై ఒకటి లోపుగా మేషరాశి వారికి ఒక వ్యక్తి కారణంగా పద్నాలుగేళ్ల దరిద్రం పోతుంది. టాప్ వన్గా ఎదగబోతున్నారు. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఒక వ్యక్తి కారణంగా అయితే మీరు పద్నాలుగేళ్లుగా అనుభవిస్తున్నటువంటి దరిద్ర సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మేషరాశి వారి జీవితంలో ఈ సమయం నుండి కూడా అదృష్టమైన రోజులు ప్రారంభం కాబోతున్నాయి. ఇప్పటి నుండి కూడా మేషరాశి వారికి అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. ఈ సమయాన్ని మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకుని ముందుకు వెళ్ళినట్లయితే జీవితంలో ఎన్నో అనుకూలమైన ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార పరంగా ఈ సమయంలో వ్యాపారంలో మార్పు ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే ఇప్పటి వరకు నష్టాల్లో నడుస్తున్నటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లాభాల బాటలోకి పయనిస్తాయి. వ్యాపార పరంగా తీసుకునేటువంటి నిర్ణయాలు కొంచెం రిస్క్తో కూడుకున్నవైనప్పటికీ కూడా మీరు పడేటువంటి కష్టానికి తగిన ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందుతారని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా పార్ట్నర్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పార్ట్నర్ల యొక్క పేరు ప్రఖ్యాతులు డబ్బు ఆధారంగా కాకుండా వారి యొక్క వ్యక్తిత్వం ఆధారంగా వ్యాపార పార్ట్నర్లు మీరు ఎంచుకున్నట్లయితే ఎక్కువ కాలం కలిసి వ్యాపారం చేయగలుగుతారు. ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో కొంచెం రాని బాకీల పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టినట్లయితే వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. పారిశ్రామిక రంగ పరంగా దినదిన అభివృద్ధి అధికంగానే ఉంది. పరిశ్రమలు ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి నిర్వహించేటువంటి కొన్ని ముఖ్యమైన మీటింగ్లన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. పరిశ్రమల పరంగా ఇబ్బంది పెడుతున్నటువంటి కోర్టు సంబంధిత వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా తీర్పులు అనేవి మీకు అనుకూలంగా రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ సమయంలో నూతనంగా పెట్టుబడులు కానీ వ్యాపార ప్రారంభాల కొరకు కానీ చేసేటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. సకాలంలో రుణాలు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు.
ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులు విద్యపై మాత్రం ప్రత్యేక శ్రద్ధను పెట్టవలసి ఉంటుంది. ఈ సమయంలో ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల విద్యపై దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. కొంచెం కష్టతరంగా ఉండటం వల్ల మీరు కూడా ప్రయత్నం ఎక్కువ వరకు చేయవలసి ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు ముందు నుంచి ప్రారంభించుకున్నట్లయితే ఏవైనా ఆటంకాలు ఏర్పడినప్పటికీ కూడా చివరికి మీరు అనుకున్న లక్ష్యాన్ని అయితే చేరుకోగలుగుతారు. విద్యార్థుల క్రమశిక్షణ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇతరులతో మాట పడడానికి కానీ ఎవరితోని చెప్పించుకోవడానికి అస్సలు ఈ రాశివారు ఇష్టపడరు. ఎప్పుడూ కూడా నిజాయితీగా ఉండటానికి అలానే మంచి గుణాలతో సత్ప్రవర్తనతో జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. మేషరాశి వారికి విపరీతమైన కోపం ఉంటుందని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న విషయాలు కూడా కొన్ని సందర్భాల్లో ఎక్కువగా ఆలోచించడం, ఎక్కువగా కోప్పడిపోవడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రైతులు ఉన్నారో రైతులకు అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు పొందుతారు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు కూడా ఈ సమయంలో అనుకూలంగానే సాగే అవకాశం కనిపిస్తుంది. ఇక ఉద్యోగస్తుల పరిస్థితి చూసుకున్నట్లయితే ఉద్యోగరీత్యా ఎవరైతే ఇతర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్లు కోరుకుంటూ ఉన్నారో అనుకూల ప్రదేశాలకు బదిలీలు అనేవి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ పరంగా చాలా వరకు కూడా శుభవార్తలు వినే అవకాశం కనిపిస్తుంది. నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించేవారు మాత్రం వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిది. చిన్న ఉద్యోగమని, తక్కువ జీతమని, సరైన స్థానం కాదని ఇటువంటి సాకులతో మీరు ఉద్యోగాన్ని వదులుకున్నట్లయితే ఖచ్చితంగా ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించిన వారు ఆరోగ్యపరంగా మాత్రం ఈ మాసంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా విద్యార్థులకి అలానే వయసులో ఉన్నవారికి ఆరోగ్య సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ముందుగానే జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో సానుకూల వాతావరణమే ఉంటుందని చెప్పుకోవచ్చు. తోబుట్టువులతో ఎంతో కాలంగా ఉన్నటువంటి మనస్పర్ధలు తొలగిపోవడం జరుగుతుంది. కుటుంబ పరంగా ఎటువంటి సమస్యలు ఉండవు. ఈ సమయంలో ఎక్కువగా స్నేహితుల వల్ల మీరు ఆనందపడడం లేదా వారి వల్లే బాధపడే అవకాశం కనిపిస్తుంది. చాలా వరకు కూడా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో అందరితో ఉండాలనిపించినప్పటికీ కూడా కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం వల్ల బయట వ్యక్తులతో ఎక్కువగా కలవలేకపోతూ ఉంటారు. ఎవరో ఒకరు తోడు నిరంతరం కోరుకుంటూ కొంచెం ఎక్కువగా బాధపడే అవకాశం కనిపిస్తుంది. ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో ఖచ్చితంగా తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలానే వివాహం కొరకు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. ఇద్దరు కూడా ఆర్థిక పరంగాను కుటుంబ పరంగాను అభివృద్ధికి ఎక్కువగా కృషి చేస్తారని చెప్పుకోవచ్చు.
సంతాన విషయంలో శుభవార్తలు వింటారు. సంతానాన్ని విదేశాలకు పంపడానికి చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. మేషరాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రాజకీయస్తులకి ఈ సమయంలో శత్రుభయం అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా మీ అభివృద్ధిని చూసి ఓర్వలేక ఏదో ఒక విధంగా మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి తప్పుడు మార్గాలు వెతుక్కునే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి మీరు తీసుకునే ప్రతి నిర్ణయం, వేసే ప్రతి అడుగు కూడా ఆచితూచి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. రాజకీయ పరంగా ఏవైతే వ్యక్తిగత విషయాలు ఉంటాయో వాటిని ఎక్కువగా బయట చర్చించవద్దు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించే కళాకారులకి అన్ని విధాలా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. కళారంగ పరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే కళాకారులు ఈ మాసంలో ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చడానికి చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించిన వారు ఈ మాసంలో ఎక్కువగా నూతన వస్తువులు, గృహోపకరణాలు కొనుగోలు చేయడానికి అధికంగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఈ రాశికి సంబంధించిన వారికి ఈ సమయం నుండి కూడా పద్నాలుగు ఏళ్ల నుండి మీరు అనుభవిస్తున్నటువంటి దరిద్రం అంతా కూడా పోతుందని చెప్పుకోవచ్చు. నూతన పరిచయాలు స్నేహితుల రూపంలో కానీ, జీవిత భాగస్వామి రూపంలో కానీ మీ దగ్గరకు వచ్చేటువంటి వ్యక్తుల వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు ఎక్కువగా ఈ సమయంలో కొన్ని అనవసర విషయాల గురించి కూడా ఆలోచించి మనసు పాడు చేసుకునే అవకాశం కనిపిస్తుంది. దేని గురించి ఎక్కువగా ఆలోచించకండి. మీ మీ వృత్తుల్లో శ్రద్ధ పెట్టుకొని ముందుకు వెళ్ళినట్లయితే అన్ని విధాలా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించిన వారికి నవగ్రహ ఆరాధన, నవగ్రహ ప్రదక్షిణ దర్శనం మరింత బలాన్ని చేకూర్చడంలో సహాయపడుతుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.